Hi hello welcome back to my channel Shirdi vlogs. అయితే చాలా మంత్స్ తర్వాత ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఒక లాంగ్ వీడియో ఇప్పుడు నైట్ 9కి నేను అప్లోడ్ చేస్తున్నాను. దానికంటే ముందు ఒక షార్ట్ పెడితే అందరికీ తెలుస్తుంది కదా, అందుకనే అప్లోడ్ చేశాను. ఫస్ట్ డే అయితే మేము ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే వెళ్ళిపోయాం థీమ్ పార్క్కి. అసలు షిరిడి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎంత బాగుందంటే theme park. ఇక్కడ జరిగే ఈవెంట్స్ అయితే చాలా బాగున్నాయి. టెంపుల్ రైడ్ అయితే సూపర్గా ఉంటుంది. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో పూర్తి వ్లాగ్ పెడతాను, అస్సలు మిస్ అవ్వద్దండి. ఎవరైనా ఇప్పుడు కరెంట్గా షిరిడీలో ఉండి నా వ్లాగ్ చూస్తున్నట్టయితే మీరైతే తప్పకుండా థీమ్ పార్క్ని అయితే విజిట్ చేయండి. 6 టైప్స్ ఆఫ్ షోస్ ఉంటాయి. చాలా బాగుందండి, చాలా ఎంజాయ్ చేసాం మేము, మెమొరబుల్గా ఉంది. ఎప్పుడు షిరిడి వెళ్ళినా తప్పకుండా వెళ్తాను. ఇంకా ఈ మూవింగ్ చైర్స్ ఎక్స్పీరియన్స్ అయితే సూపర్, వేరే లెవెల్ అసలు. అండ్ ఆ షోస్ చాలా బాగున్నాయి. అండ్ లాస్ట్లో మనకి డ్యాన్స్ షో ఉంటుంది అండ్ లేజర్ షో అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా వాచ్ చేయండి.